ఏం చేస్తానే నారక్క, ఉన్నావా?
ఏం లేదవ్వా.
ఏ నా మీద సాడీలు ఎట్లా చెప్పబుద్ధి అయిందా నీకు?
నేనేం చెప్పలేను, అన్న ముచ్చటే అట్లా ఏదో ఒక అసలు ఆనందాన్ని కానీ ఎట్లా అన్ననో తెలియదు.
ఎట్లన్నా 4 నెలల నుంచి 5 నెలల నుంచి సాయిగా ఉంటానని సరే ఇరుగు పొరుగుదో ఇళ్ళ మందిదో ఏదో మాట మనం మాట్లాడినాం.
ఏదో ఒకటి అన్నా.
మాట్లాడినంతనే మళ్ళీ ఆమె చెప్తావా?
ఏమని ఏదో అట్లా అన్నా డబ్బులు అంటే నాలుగు నోటి మీదకి వచ్చింది సడన్ గా చెప్పి చెప్తే ఏం పోయిందా?
చెప్తే ఏమైందంటే ఇంత సాయిగా ఉన్నారని విడగొట్టాలని కూడా చెప్తారు.
చెప్తారు అదే.
మరి ఆ మాటలు పట్టుకొని మనం పని చేస్తామా?
ఆ మాటలు మరి నేనేం చేయాలి?
నువ్వేం చేయాలంటే కొంచెం ఉండాలి.
ఏదో డబ్బులు అంటే ఆ మాట వచ్చి నీతో చెప్పి లొల్లు పెట్టిన అవసరమా?
నువ్వు చెప్పినా నేను చెప్తానా?
చెప్తలేవు కానీ మరి నేను
ఏదో మన ఇంట్లో కూర్చుని కోడలు ముచ్చట కొడుకులు ముచ్చట మంది మనం అనుకున్నాం కానీ మంది జోలి
ఎవరు తీయలే తీయలే కానీ మరి నా మీద ఏం కూకున్నదో మరి ఎందుకు అట్లా పాడుపడి
పోయిన కాడ చిలకలు పోయిన కాడ మీరే ఇంకా ఆ మాటలు ఈ మాటలు అనుకుంటారా చేస్తారా కానీ నేను ఆ జోలని ఉన్నదా నాకు?
ఏది జోలు చెప్పి తీయలే బిడ్డ, ఇన్నాళ్ళు ఎప్పుడు నేనే ఏదో సడన్గా మాట వచ్చి
నేను జోలు తీస్తానా, కొడుకు తీస్తానా? నా బాధ నేను పడుకుంటే ఏదో నా మొగుడు చచ్చిపోయా దేవుడా రాముడా అంటుంటే ఏదో నువ్వు మాటకు ముచ్చటకు వస్తావని ఏదో ఒక కథ తల్లి తీరుతోడ పుట్టిందా అని తిరుగున్నావు అంటే భలే చేసినావు.
మిగిలేదు పాప మరి నీకు ఇంత మాటకే మళ్ళీ ఈశ్వర వచ్చి ఇట్లా అనడం అవసరమా అని.
మళ్ళీ ఇట్లా వచ్చావు.
అయ్యో దేవుడా.
ఏ దానికైనా ఉండాలి. నేను చక్కగా చెప్తా
కానివంటి చుట్టం బాగా ఏది ఇట్లాంటి ఇటుకే.
ఇట్లాంటికైనా ఇట్లాంటికైనా కొద్దిగా ఉండాలి. ఇల్లు మరుగు ఇళ్ళ మళ్ళీ అట
అత్త కూడా వాళ్ళ బిడ్డ అన్నట్టున్నది అంతే.
ఆరు మూల చదవడం అట అద్దం మీద పెసరు గింజ అన్నట్టు.
ఏదో బిడ్డ సడన్ గా అంటే అరకు ఏదో
ఇట్లాంటివి చెప్పుకుంటారు. ఆరు మూల సందుకు కూడా పోవద్దు.
అవును, పోవద్దు. ఇట్లా అట్లా కూకుంటే ఏదో గిట్ల నాటే ఈశ్వరి అని అన్నా. అన్నాక మళ్ళీ అదే వచ్చి అక్క ఇట్లా సంగతి నీతో చెప్పకుంటే ఏంది?
నాతో చెప్పకుంటే ఏంది ఎవరికైనా ఇవ్వాలంటే మరి కాదు. నాకు అప్పుడు ఆనాడు నా మొగుడు నాడు కూడా తగులేదు అప్పుడు అట్లే కానీ వాళ్ళది కూడా అట్టి తగువేనట. అద్దం మీద పెసరు గింజ తీరు.